Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు వీడియో వచ్చి semiya upma. Daily చేసుకునే రొటీన్ టిఫిన్స్లా కాకుండా ఈ semiya upma టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ semiya upma ప్రిపేర్ చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక గ్లాస్ సేమియాను వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ సేమియాను దోరగా వేయించుకోండి. ఈ సేమియా ఉడికేలోపు వేరొక గిన్నెలోకి మనం సేమియా తీసుకున్న గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ని స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోండి. చూడండి, సేమియా బాగా ఫ్రై అయ్యింది. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సేమియా ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం పక్కన వేడి చేసుకున్న వాటర్ని ఇందులో వేసుకోండి. ఇలా కలుపుకుంటూ సేమియాను ఉడికించుకోండి. వీడియోలో చూపించిన విధంగా సేమియా ఇలా సాఫ్ట్గా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సేమియాలోని ఎక్స్ట్రా వాటర్ని ఇలా జాలిగంటలో వంపేసుకోండి. ఇప్పుడు సేమియాలో నార్మల్ వాటర్ వేసుకోండి. ఇలా నార్మల్ వాటర్ వేసుకోవడం వల్ల సేమియా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు టీ స్పూన్ల పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై అయ్యాక పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని జీడిపప్పు పలుకులను వేసి దోరగా ఫ్రై చేసుకోండి. దీన్ని కూడా పక్కకు తీసి పెట్టుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పును వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు ఒక కప్పు, అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోండి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, అన్నీ ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న సేమియాను ఇందులో వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోండి. రెండు నిమిషాల పాటు అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు పలుకులను వేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో tasty tasty semiya upma ready అయిందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.